అందరికీ నమస్కారం. నేను మీ వెన్నెల. ఈరోజు ఒక రియల్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఇంతేనా ఓ ఆడపిల్ల జీవితం అనే ఒక రియల్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఈ కథ మీ గుండెల్ని కదిలిస్తుంది అని అనుకుంటున్నాను. ఇక కథలోకి వెళ్తే, ఒక ఊరిలో టీచర్స్ కాలనీ ఉండేది. ఆ ఊరి పేరు రామాపురం. ఇది ఒక నిజమైన కథ. ఆ టీచర్స్ కాలనీలో రాజారావు అనే ఉపాధ్యాయుడు నివసిస్తూ ఉండేవాడు. ఆయనకి ఇద్దరు పిల్లలు ఉండేవారు. ఒకరు అబ్బాయి, ఆ అబ్బాయి పేరు కళ్యాణ్, ఆ అమ్మాయి పేరు సీత. కానీ వీరి అమ్మగారు మాత్రం ఎక్కువగా కళ్యాణ్ని ఇష్టపడేది. అతన్ని చాలా ఇష్టంగా చూసుకునేది. ఇష్టమైనటువంటి వంటలు, స్వీట్స్ చాలా చేసేది. అతన్ని చాలా చాలా అల్లారు ముద్దుగా పెంచుకునేది. అతను ఏం అడిగినా కూడా కొని ఇచ్చేది, కాదు అని చెప్పకపోయేది. ఆ కళ్యాణ్నే ఎక్కువగా ఇష్టపడేవారు ఆ రాజారావు దంపతులు. ఆ రాజారావు గారి భార్య పేరు లక్ష్మి.
వారి అమ్మాయి పేరు సీత. కానీ సీతను ఎక్కువగా ఇష్టపడేవారు కాదు. సీత మాత్రం అందరినీ చాలా గౌరవిస్తుంది. చాలా ఒద్దికైన అమ్మాయి, దేనికైనా అడ్జస్ట్ అవుతుంది, ఎవరిని కూడా బాధపట్టదు. చాలా చాలా ఒద్దికైన అమ్మాయి ఆ సీత. కానీ ఎవరైనా సహాయం అడిగితే మాత్రం కాదు అని చెప్పదు. వారి అమ్మగారు మాత్రం తన పంచ ప్రాణాలన్నీ ఆ కళ్యాణ్ పైనే పెట్టుకునేది. ఆ కళ్యాణ్నే చాలా చూసుకొని మురిసిపోయేది. ఆ అబ్బాయికి ఎప్పుడు ఏం కావాలో ఇచ్చేది, తను అడిగేవన్నీ కూడా ఇచ్చేది. కానీ తన మనసుకి ఈ సీత మాత్రం గుర్తుకు రాకపోయేది. కానీ ఆ సీత ఏమీ అడిగేది కాదు. చక్కటి గుణవంతురాలు మరియు అమాయకురాలు. తనకి ఏం కావాలో అనే ఆలోచన ఆమెకి ఆ లక్ష్మికి ఒక్కసారి కూడా కలగకపోయేది. ఆ లక్ష్మికి కలగకపోయినా కనీసం ఆ రాజారావుకైనా కలగాలి. ఆయనకి కూడా ఒక్కసారి కూడా కలగలేదు. ఆయనకైతే ఇంకా పూర్తిగా తెలియదు. అతనికి అతని స్కూలు, అతని ట్యూషన్స్ తప్ప దేని గురించి ఆలోచించకపోయేవాడు. తన పనేదో తను చేసుకునేవాడు. తన పిల్లలకి ఏం కావాలి, ఏమిస్తే బాగుంటుంది అని శ్రద్ధ పెట్టకపోయేవాడు. కానీ తన భార్య మాత్రం తన కుమారుడి గురించే ఆలోచించేది. అతనికి ఏం కావాలో అని ఆలోచించేది. సరైన సమయానికి అన్నీ అతనికి అందించేది. ఆ కూతురికి మాత్రం ఏం కావాలో ఆలోచించకపోయేది. తన భర్త బిజీగా ఉన్నా కూడా తన కూతురికి ఏమిస్తే బాగుంటుంది, తన కూతురికి ఏమి అవసరాలు ఉన్నాయి అని తన భర్తతో చర్చించకపోయేది కాదు. కానీ ఆ సీత మాత్రం తన తల్లిదండ్రులను చాలా చాలా గౌరవించేది. తన నాన్నగారు ఒక గొప్ప స్థాయికి చేరుకోవాలి, చాలా గౌరవంగా బ్రతకాలి అనే ఆలోచన తన మదిలో ఏర్పడేది. ఓ రోజు సీత తాతగారు సీతకి చెవులు కుట్టించారు. ఆ తాతగారిచ్చిన ఆ చెవుల రింగులు ఆ సీత 10వ తరగతి వచ్చే వరకు అవే పెట్టుకుంది. సీత అమ్మగారికి సీత తోటి ఆడపిల్లలు చాలా చక్కగా రెడీ అయ్యేవారు, చూసేది. కానీ సీతకు ఇవి అవసరం, సీత కూడా వారితో పాటు చక్కగా అంత అందంగా ముస్తాబైతే బాగుండేది అనే ఆలోచనను మాత్రం మనసులో రానీయకపోయేది. సీతకి కూడా ఉండి ఉంటే బాగుండు అనే ఆలోచన తన మనసుకు ఒక్కసారి కూడా అనిపించేది కాదు. కనీసం వారి నాన్నగారితో చర్చించి నిర్ణయం కూడా తీసుకోకపోయేది. ఇవి ఉంటే బాగుండు, ఇలా ముస్తాబైతే బాగుండు నా సీత అనే ఆలోచన తనకు ఒక్కసారి కలగకపోయేది. కానీ తన కుమారుడికి మాత్రం ఇవి ఉంటే బాగుండు, ఇవి తింటే బాగుండు, ఇవి చేసి పెడితే బాగుండు, వాడికి ఇవి అందిస్తే బాగుండు అని అస్తమానం అతడిపైనే తన ప్రాణాలు ఆశలు అన్నీ పెట్టుకునేది. ఆ సీత యొక్క చెవుల రింగులు ఆ సీత చెవికి అతుక్కపోయాయి. అంత సీత కాస్తంత పెద్దగా అయ్యి 10వ తరగతికి చేరుకుంది. అప్పటి వరకు 3 సంవత్సరాల నుండి ఆ సీత అవే చెవుల రింగులను ధరిస్తూ, తాతగారు చేపించినటువంటి ఆ చెవుల రింగులను ధరిస్తూ 10వ తరగతి వరకు వాటిని ధరించి ఎల్లదీసింది. ఓ రోజు తన స్నేహితులు తనని చూసి నవ్వారు. నువ్వు ఇంత పెద్దయ్యాక కూడా ఇలాంటివే ధరిస్తావా? నీ చెవుల రింగులు చూడు ఎలా ఉన్నాయో, అవి నీ చెవికి అతుక్కపోసాగాయి. మీ అమ్మగారు వీటిని గమనించలేదా అని ఎగతాళి చేస్తూ ఆ సీతను చూసి చాలా నవ్వసాగారు. నాకు వేరేవి లేవు, నేనెప్పుడూ వీటి గురించి ఆలోచించలేదు, అలాగే ఇంట్లో కూడా అడగను లేదు అని ఆ సీత వారి ఫ్రెండ్స్కి సమాధానం చెప్పింది. ఆ సీత ఒక్కసారి కూడా ఆలోచించలేదు, ఇవి ఉంటే నాకు బాగుండు అన్న ఆలోచన తనకి ఎప్పుడూ కలగలేదు. ఆ సీత చాలా త్యాగశీలి, అన్నింటినీ చక్కగా అర్థం చేసుకుంటుంది. మరీ ముఖ్యంగా డబ్బుల విషయంలో అయితే చిన్నప్పటి నుండి చాలా అర్థం చేసుకునేది. తను చాలా పొదుపరి కూడా. ఆ సీతకు ప్రస్తుతం ఇప్పుడు 15 సంవత్సరాలు ఉన్నాయి. మరో పార్ట్ 2లో మళ్ళీ కలుసుకుందాం. ఇట్లు మీ వెన్నెల.